నమస్తే, Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఐదవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురువారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు. ఇంకా క్వాలిటీ తక్కువ, షైనింగ్ తక్కువ ఉంటే కానీ ఇంకా డౌన్ అవుతుంది మార్కెట్. ఎల్లో బంతి పూలు నెంబర్ వన్ క్వాలిటీ పది రూపాయలు. ఇంకా చామంతుల్లో ఎల్లో చామంతి సెకండ్ క్వాలిటీ ఇరవై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు. వైట్ చామంతి సెకండ్ క్వాలిటీ యాభై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ నూట ఇరవై రూపాయలు. పింక్ చామంతి సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ నూరు రూపాయలు. చాక్లెట్ చామంతి సెకండ్ క్వాలిటీ ఎనభై రూపాయలు, నెంబర్ వన్ క్వాలిటీ తొంభై రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూట యాభై రూపాయలు. మిరబుల్ రోజా కిలో నూట ఇరవై నుండి నూట నలభై రూపాయలు. కలర్ రోజా కిలో నూట అరవై రూపాయలు. మ్యాంగో రోజా కిలో నూట యాభై రూపాయలు. ఆరెంజ్ రోజా కిలో నూట యాభై రూపాయలు. లిల్లీ పూలు కిలో ఎనభై నుండి నూరు రూపాయలు. కనకాంబరాలు కిలో నాలుగు వందలు. మల్లె మొగ్గలు నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయలు కిలో. కాగడాలు కిలో రెండు వందల యాభై నుండి మూడు వందలు. సన్నజాజులు కిలో నాలుగు వందల యాభై రూపాయలు. డేరా పూలు కిలో నూట యాభై రూపాయలు. నందివర్ధనం నూరు నుండి నూట ఇరవై రూపాయలు. పన్నీరాకు ఎనభై నుండి నూరు రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.